Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి మటన్ పాయాను చాలా సింపుల్గా, ఈజీగా, tasty గా, స్పైసీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మటన్ పాయను మనం ఎప్పుడు చేసినా రుచిగా రావాలి అంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, mutton paya ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. mutton paya తయారు చేయడం కోసం ఇక్కడ ఒక 4 కాళ్ళను ఈ సైజులో కట్ చేయించుకొని తెచ్చుకున్నాను. ఈ కాళ్ళను 1కి 2 సార్లు బాగా కడుక్కొని తీసుకున్నాను. తర్వాత కర్రీ చేయడం కోసం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. ఈ పాయ నేను కుక్కర్లో తయారు చేస్తున్నానండి. కుక్కర్లోకి ఒక పావు కప్పు అంత నూనెని వేసుకోవాలి. ఈ పాయకి కాస్త నూనె ఎక్కువ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజులో ఉల్లిపాయను, ఒక 2 పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయలన్నీ ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే ఇప్పుడు ఇందులోకి 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కాళ్ళని వేసుకొని బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
తర్వాత కర్రీకి సరిపడా కల్లుప్పుని వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని వేసుకొని బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. మంట హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్కర్కి మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి.
5 నిమిషాల తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇలా
కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 చిన్న సైజులో టమోటాలను కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. టమోటా కాస్త మెత్తగా ఇంతవరకు బాగా మగ్గించుకోవాలి. టమోటా అంతా మెత్తగా మగ్గించుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ mutton మసాలా వేసుకొని అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇందులోకి మీకు ఇష్టమైతే ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఇలా మసాలాలన్నీ వేసుకొని కలుపుకున్నాక ఒక 3 నిమిషాల పాటు ఇదంతా బాగా మగ్గించుకోవాలి. అప్పుడే ఈ ముక్కలకి ఈ మసాలాన్ని బాగా పట్టుకొని టేస్ట్ చాలా బాగా కుదురుతుంది.
తర్వాత ఇందులోకి నీళ్లు ఒక 3 గ్లాసుల వరకు నీళ్ళు అయితే పోసుకోవాలి.
ఈ కర్రీలో నీళ్లు ఎక్కువగానే పోసుకోవాలి, ఎందుకంటే ఈ కాళ్ళు బాగా మెత్తగా ఉడికించుకోవాలి కాబట్టి నీళ్లు ఎక్కువగానే పడతాయి.
ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే అన్నీ బాగా కరెక్ట్గా సరిపోయినాయి, బాగా స్పైసీగా కూడా ఉందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. మంట హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్కర్కి మూత విజిల్ పెట్టేసుకొని మంట హై ఫ్లేమ్లోనే ఒక 6 నుంచి 8 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి.
కుక్కర్లోనే ప్రెజర్ అంతా పోయింది. ఇప్పుడు mutton paya ఎలా ఉందో చూద్దామా. చూస్తుంటేనే నోరూరిపోతుంది, చాలా కమ్మటి వాసన వస్తుంది, చాలా బాగుంటుంది. చూస్తుంటే ఎముకలకు ఆ స్కిన్ కూడా ఊడిపోయింది చూడండి కొన్నిటికి. అంటే మనకు ఈ పాయ బాగా మెత్తగా ఉడికిపోయినట్లే అండి.
ఫ్రెండ్స్, మరి చూసారు కదా, mutton paya చాలా చాలా tasty గా, చాలా స్పైసీగా, చాలా రుచిగా ఉంటుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, ఎప్పుడెప్పుడు చేసుకోవాలనిపిస్తుందా? తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరి చూసారు కదా mutton paya recipe. మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి యమ్మీ tasty రెసిపీస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.